శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రాజ్యాభిషేక విధానం. అగ్నిదేవుడు చెప్పెను, వశిష్ఠ, పూర్వం పరశురాముడు ప్రశ్నించగా పుష్కరుడు చెప్పిన రాజధర్మాలు చెప్పెదను. పుష్కరుడు పలికెను, రామ, నేను సకల రాజధర్మాల నుండి గ్రహించిన రాజు యొక్క ధర్మాలు చెప్పెదను. రాజు దండమును ఉచిత రీతిన ప్రయోగిస్తూ శత్రువులను నశింపచేసి ప్రజలను రక్షించాలి. మీరందరూ ధర్మ మార్గాన్ని అనుసరించి ఉండడు, నేను మిమ్మల్ని రక్షించెదను అని ప్రజలకు చెప్పి తన మాట నిలుపుకొనవలెను. రాజు సంవత్సర ఫలాన్ని చెప్పు ఒక జ్యోతిష్ శాస్త్రవేత్తకు బ్రాహ్మణుని పురోహితుని వరణం చెయ్యాలి. సకల రాజకీయ శాస్త్ర నిపుణులు ఆత్మజ్ఞానవంతులకు మంత్రులను నియమించి సకల గుణ సంపన్నురాలకు దేవుని పట్టమహిషిగా చేయవలెను. రాజ్యభారం వహించిన రాజు ఒక సంవత్సరం గడిచిన పిమ్మట అభిషేక సంభారములన్నీ సంపాదించి ఉత్సవపూర్వకంగా రాజ్యాభిషేకం పొందాలి. రాజ్యం చేయుచున్న రాజు మరణించిన వెంటనే వారసుడు ముహూర్తాది చింత ఏమీ చేయక రాజ్యభారం వెంటనే వహించాలి. రాజు జ్యోతిషిక పురోహితుల ద్వారా తిల సర్ష సర్షపాది సామాగ్రిని ఉపయోగిస్తూ స్నానం చేసి భద్రాసనం అలంకరించి రాజ్యం నందుంచు ఉండుచు తన విజయం ఘోషించాలి. అభయఘోషణ చేసి రాజ్యంలో ఉన్న ఖైదీలను అందరినీ బంధ విముక్తులను చెయ్యాలి. పురోహితునిచే అభిషేకం పొందుటకు పూర్వం ఇంద్రాది దేవతాశాంతి చేయించాలి. అభిషేక దివసాన ఉపవాసం చేసి వేదికపై స్థాపించబడిన అగ్నియందు మంత్రపాఠ పూర్వకంగా హోమాలు చేయాలి. విష్ణు, ఇంద్ర, సవితృ, విశ్వదేవ, సోమదేవత రుక్కులను స్వస్త్యయన శాంతి ఆయుష అభయదములకు మంత్రములను పఠించాలి. అగ్నికి దక్షిణాన అపరాజితాదేవిని అనేక భద్రములు కల సువర్ణ కలసను స్థాపించి చందన పుష్పాదులతో పూజించాలి. అగ్నిశిఖ కుడివైపు తిరుగుచు తప్త సువర్ణ కాంతితో రథమేఘ ధ్వనులతో సమానమగు ధ్వని కలిగిస్తూ ధూమరహితమై ఉన్నచో అగ్నిదేవుడు అనుకూలుడై హవిస్సును గ్రహిస్తే హోమాగ్ని నుండి ఉత్తమ గంధాలు బయలువెడలితే మంటలు స్వస్తిక ఆకారం పైకెగిస్తే అగ్ని స్వచ్ఛమై ఎత్తుగా లేస్తే నిప్పు నెరసులు లేవకున్నచో అది శుభప్రదం. రాజుకు అగ్నికి మధ్య నుండి పిల్లి కాని మృగము కాని పక్షి కాని వెళ్ళకూడదు. రాజు మొదట పర్వత శిఖరం మృత్తికతో శిరస్సును శుద్ధి చేసుకోవాలి. పుట్టమట్టితో చెవులను, విష్ణువాలయ పరాగంతో ముఖమును, ఇంద్ర దేవాలయ మృత్తుతో కంఠమును, రాజగృహం వాకిలియందలి మట్టితో హృదయాన్ని, ఏనుగు దంతాలతో తవ్విన మట్టితో కుడి చేతిని, ఎద్దు కొమ్ముతో తవ్విన మట్టితో ఎడమ భుజాన్ని, సరస్సునందలి మృత్తికతో వీపును, నదీద్వయ సంగమ మృత్తికతో ఉదరాన్ని, నది రెండు తటముల మృత్తికతో పార్శ్వాలను, వేశ్వాద్వార మృత్తికతో కటిభాగాన్ని, యజ్ఞశాల మృత్తికతో తొడలను, గోశాల మృత్తికతో మోకాళ్లను, అశ్వశాల మృత్తికతో కండ్లను, రథచక్ర మృత్తికతో పాదాలను శుద్ధం చేసుకోవాలి.
పిదప పంచగవ్యంతో శిరస్సును శుద్ధి చేసుకోవాలి. పిదప నలుగురు ఆమాత్యులు భద్రాసనంపై కూర్చున్న రాజుకు కలశోదకంతో అభిషేకం చెయ్యాలి. బ్రాహ్మణుడైన సచివుడు తూర్పు నుండి ఘృతపూర్ణ సువర్ణ కలశంతో అభిషేకం ఆరంభించాలి. క్షత్రియ సచివుడు దక్షిణాన నిలిచి క్షీరపూర్ణమగు రజత కలశతోనూ, వైశ్యామాత్రుడు పశ్చిమాన నిలిచి దధిపూర్ణ తామ్ర కలశతోనూ, శూద్రామాత్యుడు ఉత్తరాన ఉండి జలపూర్ణ మృత్పాత్రతోనూ రాజ్యాభిషేకం చెయ్యాలి. పిదప ఋగ్వేదుల్లో శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడు తేనెతోనూ, సామవేది అయిన విప్రుడు కుశజలంతోనూ అభిషేకం చెయ్యాలి. పిదప పురోహితులు అనేక ఛిద్రయుక్తమగు సువర్ణ కలశం వద్దకు వెళ్ళి సదస్సుల మధ్య యథాశాస్త్రంగా అగ్ని రక్షాకార్యం నిర్వర్తించి అభిషేక మంత్రాలు పఠిస్తూ అభిషేకం చెయ్యాలి. ఆ సమయాన బ్రాహ్మణులు వేదమంత్రాలు పఠించాలి. పిదప పురోహితుడు వేదిని సమీపించి సువర్ణమయమగు శతఛిద్ర కలశంతో అభిషేకం ప్రారంభించాలి. యా ఓషధీహి ఇత్యాది మంత్రం చదువుతూ ఓషధులతోనూ, అధిత్యుక్త్వాహ ఇత్యాది మంత్రం చదువుతూ గంధములతోనూ, పుష్పవతీహి ఇత్యాది మంత్రం చదువుతూ పుష్పములతోనూ, బ్రాహ్మణః ఇది మంత్రం చదువుతూ బీజములతోనూ, అసుహు శిశానః ఇత్యాది మంత్రం చదువుతూ రత్నములతోనూ, ఏ దేవాహ ఇత్యాది మంత్రం చదువుతూ కుశయుక్త జలముతోనూ అభిషేకం చెయ్యాలి. యజుర్వేదియగు బ్రాహ్మణుడు, అథర్వవేదియగు బ్రాహ్మణుడు గంధద్వారం ఇత్యాది మంత్రంతో శిరస్సు పైన కంఠం నందు గోరోచనంతో తిలకముంచాలి. కొందరు గీతవాద్యాది ధ్వనులు బయలువెడలుచుండగా చామర వ్యజనములు గ్రహించి నరౌషధీయుక్త కలశంతో రాజు ఎదుట నిలబడాలి. రాజు ముందుగా ఆ కలశాన్ని, పిదప అద్దాన్ని, ఘృతాది మాంగళిక వస్తువులు చూడాలి. పిదప విష్ణు, బ్రహ్మ, ఇంద్రాది దేవతలను, గ్రహములను పూజించి వ్యాఘ్ర చర్మ యుక్తాసనంపై కూర్చుండవలెను. ఆ సమయాన పురోహితుడు మధుపర్కాదులు ఇచ్చి రాజు శిరస్సుపై కిరీటం ఉంచాలి. పంచచర్మాసనాలపై కూర్చుండి రాజు మకుటధారణం చెయ్యాలి. ధ్రువాజ్జౌహ్ ఇత్యాది మంత్రంతో ఆ ఆసనంపై కూర్చుండవలెను. ఆ సమయాన వృష, వృషదంస, వృష వృక, వ్యాఘ్ర, సింహ చర్మాసనాలు ఉపయోగించబడును. అభిషేకానంతరం ప్రతీహార ఆమాత్య సచివాదులను చూపుచూ ప్రజలకు పరిచయం చేయవలెను. పిదప రాజు గోవు, మేక, గొర్రె, గృహము మొదలగు వాటిని దానం చేసి జ్యోతిష శాస్త్ర పండితులైన పురోహితులను పూజించాలి. భూమి, గోవులు, అన్నము మొదలైనవి ఇచ్చి ఇతర బ్రాహ్మణులను కూడా పూజించాలి. అగ్ని ప్రదక్షిణలు చేసి గురువును పూజించాలి. పిదప వృషభ పీఠమును స్పృశించి సవత్సయగు గోవును పూజించి అభిమంత్రితమగు అశ్వాన్ని ఎక్కాలి. దాని నుంచి దిగి గజాన్ని పూజించి దాన్ని అధిరోహించి సేనా సహితుడై ప్రదక్షిణ క్రమాన మార్గంపై కొంచెం దూరం వెళ్ళాలి. పిదప దానాదులచే అందరినీ సత్కరించి వీడ్కోలిచ్చి రాజధానిలో ప్రవేశించాలి. ఓం సహనావతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.